అన్ని యానిమల్స్ డబ్బింగ్ చెప్పాలి.
ఏమ్మా
అన్ని యానిమల్స్ డబ్బింగ్ చెప్పాలి.
తెలియదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా, ఏం చేస్తా?
యానిమల్స్కి ఎలా చెప్తాం? యానిమల్స్కి ఎలా చెప్తాం?
యానిమల్స్ కి చెప్పడం కాదు, యానిమల్స్ వాయిసెస్ రీక్రియేట్ చేయాలి. పిల్లి ఎలా అరిసిద్ది?
ఇలా చెప్పలే ఎట్లాంటి అని.
రావట్లేదే.
ఓకే, మియా మియా
పిల్లి ఎలా అరిసిద్ది? గట్టి చెప్పండి.
మియా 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 మియా.
కుక్క
బౌ బౌ
గట్టి చెప్పాలి.
బౌ బౌ.
బఫెలో.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
బఫెలో అంటే దున్నపోతు కదా,
ఆ దున్నపోతు.
దున్నపోతు అంబా అని అరిచింది. అంబా.
అంబ అది సౌండ్ చేసి చూపిద్దాం. సౌండ్స్. కోతి.
కోతి కీకి కీకి
చిచి, తట్టుకోలేను బ్రో, ఈ అవమానాన్ని తట్టుకోలేను.
కీకి అంటే
కీకి అంటే కీకి ఇలా కీకి యా.
ఎలా చేసిద్ది? చింపాంజీ చేసి చూపించండి.
అది కూడా అంతే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కీకి
కీకి కాదు, చేసి చూపించాలి.
ఇదో కీకి. నెక్స్ట్ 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 అదంతే.
కీకియా? సరే. కాకి
కావు కావు
సౌండ్ చేయాలి, గట్టి చేయాలి.
కావు కావు.
ప్యారెట్
ప్యారెట్ చిలుక. చిలుక ఎట్ట అరిసిద్ది?
నాకు తెలీదమ్మా.
అంతే.
ఎలా అరిచిద్ది?
ఒకసారి. Okay next.
గాడు.
అది మీరు చేసి చూపించండి. అది అది మీరు చేసి చూపించండి. అది మూసట్టుంది దాని మీద.
ఓకే
ఓకే. గద్దె గద్దె ఈగల్.
గద్ద అరిచిద్దా? ఏమో నేను ఎప్పుడే
యానిమ్ జీబ్రా.
పాపం.
జీబ్రా అన విద్ద అన విద్ద.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
అదిగా జీబ్రా అది లైన్ ఏమైనా ట్రై చేద్దాం.
లయన్.
లయన్ సింహం.
శాస్త్రి చూసారా? యాజ్ it is Balayya బాబులా చేశాడే.
పొద్దున్న సావులు ఎంత అయి కాదు. టైగర్.
టైగర్ కూడా అంతేగా.
కాదు, మంచిగా చేయండి.
మంచిగా అంటే అంతే గడిచేది.
You are really a God gifted child.
Tiger. రెండింటికి తేడా. ఎలిఫెంట్. మోసం సార్.
ఓకే రాట్లా.
ఏమైందిరా?
చేయండి, ఏదో అయిపోతుంది.
నేను ప్రశ్న.
Elephant elephant.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా?
ఈ ఊ. ఎలిఫెంట్ ఈ ఊ అంటారు.
ఆ, ఇది రావట్లేదు.
ఎలిఫెంట్.
ఆగు, అదే మీరు రావద్దు లోపల నుంచి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
గుర్రం అన్నాం, గుర్రం బాగా వస్తుంది.
నేను అడిగిన యానిమల్ ఒకటి, ఈయన చెప్పే యానిమల్ ఇంకొకటి. మీరు యానిమల్ మూవీ చూసారా?
యా.
నాన్న వినిపిస్తుంది, నాకేం చెవుడు లేదు.
చూసారా? చూడడం కాదు, అడిగినప్పుడు చెప్పాలి. జంతువు. మేము తెలుగులో జంతువు అని ఒక సినిమా తీయబోతున్నాం, దానికి సౌండ్స్ పెడతాం. మేము తెలుగులో జంతువు అని ఒక సినిమా తీయబోతున్నాం, దానికి సౌండ్స్ పెడతాం.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఈ ఎద్దులే జనాలు చూడరు, ఈ ఎద్దులే జనాలు చూడరు.
సరే, హార్స్ హార్స్
హార్స్ హార్స్ బాగుంది.
హార్స్ అనదు.
హార్స్ ఎలా ఉంది? ఆహా,
ఆ, ఈయా?
అంటే అది
ఆగు, అడగని చెప్పని.
నేను అడిగాను, చెప్పాను.
హార్స్.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
అయ్యా, జంతువులకున్న పరువు తీసావు కదా.
రావట్లా, మీరే చెప్పండి.
కాదు, హార్స్ ఎలా చేసిద్ది?
పిచ్చి పీక్స్ కిలిపోయింది భయ మీ అందరికి.
ఇంచుమించు అంతే.
అవునా? ఇంకా ఏమైనా యాంట్ చీమ, చీమ ఎలా సౌండ్ చేసిద్ది? చీమ ఎలా సౌండ్ చేసిద్ది?
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
చీమ సౌండ్ చేయమనుకుంటా.
చీమ కూడా సౌండ్ చేసిద్ది, అది కూడా ప్రాణమే. చీమ ఎలా సౌండ్ చేసిద్ది?
ఈ ఊ.
ఈగ, ఈగ పోనీ ఈగ ఈ ఊ అని చేయదు చీమ.
ఈగ
జ్జ్ కాదు, ఎలా సౌండ్?
జ్ అనే చేసిద్ది అనుకుంటా.
జ్జ్ కాదు, ఎలా సౌండ్?
జ్ అనే చేసిద్ది అనుకుంటా.
అయితే వెళ్ళి అదే
దోమ
దోమ జ్ అని చేసిద్ది, జడ్లకి వస్తాయి.
జ- ఏదో ఒకసారి చేసి చూపించండి.
చేసాగా.
సరే, ఇప్పుడు నా చుట్టూ దోమలు ఉన్నాయి, సౌండ్ ఎలా వస్తుంది? దోమల సౌండ్.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
నువ్వు ఇప్పుడు
నేను దోమలు చంపుతుంటా, నా చుట్టూ దోమలు ఉన్నాయి, సౌండ్ ఎలా వస్తుంది? దోమల సౌండ్.
అనకొడతా.
డబ్బింగ్ చెప్పండి, డబ్బింగ్ Oh my God.
డబ్బింగ్ కానీ నువ్వు చెప్పి ఇంకేమన్నా?
అమ్మో, ఆటో ఆటో సౌండ్ ఎలా వచ్చింది? అది ట్రాక్టర్.
అది టాటా కదా, ఆటోనే.
Auto auto.
బుల్లెట్ సౌండ్ అడగలా, బండి సౌండ్ అడగలా.
ఇది బండి కాదు, ఆటోనే.
Cycle cycle
cycle.
కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట?
చైన్ పడుతుంది.
టైం అలారం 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 కాదు.
Tick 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 time.
Blue tick అయి కాదు, మంచిగా చెప్పండి.
మంచి blue tick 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 tick.
Over action చేస్తా, over action, over action.
Tick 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 అని వస్తుందా? Car car sound.
ఇప్పుడు ఇప్పుడు యానం చేస్తావు ఇవన్నీ. కారు.
బండి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
అంబులెన్స్.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
ఇంకే అంతే.
అంబులెన్స్ అంబులెన్స్.
ఇప్పుడు అంత అంబులెన్సేగా?
Okay, sorry sorry. Fire fire engine.
ఎందుకు అంతగా?
Fire engine.
Okay okay, fire engine అది కూడా అంతే ఉంది. కూ, కూ, కూ.
మీకు కూ తప్పేం రాదా? గుడింతలు ఏం నేర్చుకోలేదా?
ఏ, ఏ, ఇంకా ఇంక వేరేది వేరేది అన్న.
Mahesh Babu ఎలా అరుస్తాడు? Mahesh Babu ఎలా అరుస్తాడు?
Mahesh Babu
ఎలా అరుస్తాడు?
మిమిక్రీ.
సరే, ఇప్పుడు గూగుల్ పేలో ఫోన్ పేలో డబ్బులు పడ్డప్పుడు వాయిస్ ఎలా వస్తుంది?
ఆ, మీ ఖాతాలో వంద రూపాయలు పడ్డాయి, thank you గురువు గారు.
Thank you so much.
Okay okay.
మీ వల్ల మాకు ఐదు నిమిషాలు వేస్ట్ అయింది. Thank you గురుగారు.
ఓ మాదిరిగా కూడా కనపట్టలేదా? Okay okay.
మరి బైట్స్ Okay, thank you.
చెప్తాను గురుగారు. Thank you.